పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని జాతీయ రహదారికి దగ్గరలో ఉన్నటువంటి శివప్రియ నగర్ ఫ్లాట్ల యజమానుల సంఘ సమావేశం జనవరి 21వ తేదీ అనగా ఆదివారం ఉదయం 10 గంటలకు శివప్రియ నగర్ నందు జరగనున్నట్లు ఫ్లాట్ల యజమానుల సంఘం కన్వీనర్ పేలూరి రామారావు శనివారం తెలిపారు. ఈ సమావేశం ఫ్లాట్ల యజమానులకు సంబంధించిన సమస్యలు, అదేవిధంగా అభివృద్ధి గురించి చర్చించుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. సమావేశంలో శివప్రియ నగర్ ఫ్లాట్ల యజమానుల సంఘం నాయకులు, యజమానులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max9news.
కంపను తొలగించడం, రోడ్డుకి ఇరువైపులా సైడ్ కాలువలు పునర్నిర్మాణం చేయటం, ఆ తర్వాత మరి ఎవరైనా ప్లాట్స్లో కంప కొట్టే వాళ్ళకి సహకరించడం జరుగుతున్న పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ 20 రోజులు కావస్తుంది. 20 రోజుల్లో దాదాపుగా 70% వరకు పనులు పూర్తయినాయి. ఇంకా పనులు పూర్తి కావాల్సి ఉంది. అయితే ఇది ఎంతటితో ఆగకుండా మళ్ళా కంటిన్యూగా జరగడం కోసం అందరూ కూడా శాశ్వత గృహ నిర్మాణ పథకంలో భాగంగా హౌసింగ్ సొసైటీ స్థాపన చేయాలనే ఒక ఆలోచన జరుగుతుంది. కాబట్టి మనం సొసైటీ ఈ ప్లాట్స్లో ఉన్న ఓనర్లు అందరూ కూడా మరి ఈ గృహ నిర్మాణం కోసంగా ఈ సొసైటీలో సభ్యులుగా చేరండి. ఆ తర్వాత మనం దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలైన నీరు, విద్యుత్తు మరి ఏర్పాటు చేసుకునే దాంట్లో, వీధి లైట్లు ఏర్పాటు చేసుకునే దాంట్లో కూడా ప్రభుత్వ అధికారులు కలవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ సమావేశం చాలా ప్రాముఖ్యత ఉంది. 21 1వ తారీఖు 21/1/2024 తేదీ ఉదయం 10 గంటలకు శివప్రియ నగర్లోని ఆఫీసులో సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం చాలా ప్రాముఖ్యత కలిగింది. అందరూ వస్తే కానీ అన్ని విషయాలు చర్చించుకొని ఇబ్బందులు సబ్బందులతో అధిగమించి భవిష్యత్తులో మనం అందరం కలిసి ప్రయాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవడం ఉండాలి. మన రాని మిత్రులు ఎవరైనా, మన ప్లాట్స్ ఓనర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా కలుపుకొచ్చి దీన్ని అందరినీ కూడా ఈ సమావేశం జయప్రదం చేస్తూ మనకున్న అనుమానాలు నివృత్తి చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని చూసి భవిష్యత్తులో మరి అభివృద్ధి చేసుకునే దానికి మరి శారీరకంగా, ఆర్థికంగా అందరం కూడా సహకరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఆ విధంగా సహకరించి ముందుకు సాగాలని, ఆ విధంగా అందరం చేయూతనిస్తేనే తప్ప ఇది భవిష్యత్తు ముందు సాగడానికి ఉంటుంది. అందరం కలుద్దాం, అభివృద్ధిని సాధిద్దామనే ఆకాంక్షతోటి మేము ఈ కార్యక్రమంలో మరి అందరం ముఖ్యులుగా పనులు మానుకొని కూడా అందరం ఉన్నామంటే మీరు అందరూ గమనిస్తున్నారు. మీరు తోడ్పడుతున్న మీ అందరికీ కూడా ఈ యజమానుల సంఘ తరఫున అభినందనలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా ఆ విధంగా కలిసి రావాలని, ఈ చేసే అభివృద్ధి కార్యక్రమంలో మీ వంతు పాత్ర ఆర్థికంగాను అన్ని రకాలుగా సామాజికంగాను ఆ విధంగా సహకరించి మరి ఆ ముందుకు వస్తే ఇంకా అభివృద్ధి సాధించడానికి వీలుందని చెప్తూ మీరందరూ వస్తారని ఆశిస్తున్నాం.